Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Amaravati graphics మళ్ళీ టీడీపీని ఫిక్స్ చేసిన వైసీపీ. రాజధాని అమరావతి అంతా గ్రాఫిక్స్ మయం, అంతా కళ్లకు కనికట్టు. ఉన్నవన్నీ భారీ కాన్వాస్ మీద స్కెచ్లే తప్ప వాస్తవంగా ఏమీ లేవు. ఇలా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అధికార టీడీపీని అప్పటి విపక్షంలో ఉన్న వైసీపీ దారుణంగా విమర్శిస్తూ ఉండేది. బయట జనాలలో ఇదే చర్చ పెడుతూ వచ్చేది. సోషల్ మీడియాలో అయితే పోస్టుల మీద పోస్టులు పెడుతూ రచ్చ చేస్తూ ఉండేది. దానికి కౌంటర్గా టీడీపీ వైపు నుంచి కూడా భారీగానే పోస్టులు పడేవి. మొత్తానికి చూస్తే అమరావతిలో చేసిన దానికంటే గ్రాఫిక్స్నే ఎక్కువ అన్నది జనంలోకి వెళ్ళిపోయింది. అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో టీడీపీని దెబ్బకొట్టింది. కట్ చేస్తే మళ్ళీ గ్రాఫిక్స్ అంటూ రచ్చ స్టార్ట్ అయిపోయింది అంటున్నారు. అమరావతి రాజధానిలో నిర్మించ తలపెట్టిన ఐకానిక్ వంతెనకు సంబంధించిన ఒక మోడల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు తాజాగా ఎంపిక చేశారు. ఈ వంతెనకు సంబంధించి నాలుగు షేపులతో గ్రాఫిక్ డిజైన్లు చేయించి వెబ్సైట్లలో ఉంచగా అందులో అత్యధిక ఓటింగ్ వచ్చిన రెండవ డిజైన్ని చంద్రబాబు ఎంపిక చేశారు. ఈ డిజైన్కి పద్నాలుగు వేల దాకా ఓట్లు వచ్చాయని చెబుతున్నారు. ఏకంగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ ఐకానిక్ వంతెనను నిర్మాణం చేయబోతున్నారు. ఈ వంతెన కనుక అందుబాటులోకి వస్తే హైదరాబాద్ అమరావతిల మధ్య దూరం ఏకంగా ముప్పై ఐదు కిలోమీటర్ల దాకా తగ్గుతుంది. అంతేకాదు గంటన్నర సమయం కూడా ఆదా అవుతుంది. ఇక ప్రభుత్వమే ఇప్పుడు గ్రాఫిక్స్తో జనం ముందుకు వచ్చింది. పైగా ఒక ఐకానిక్ వంతెన విషయంలో ఇలా చేసింది. దాంతో వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులకు ఇది అంది వచ్చిన అవకాశంగా మారుతోందని అంటున్నారు. వారంతా మళ్ళీ గట్టిగానే తగులుకుంటున్నారు. అంతేకాదు ఒకసారి ఫ్లాష్ బ్యాక్ను కూడా గుర్తు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు అమరావతి రాజధానిని జనాలకు చూపించింది అంతా గ్రాఫిక్స్లోనే కదా అని కూడా సెటార్లు వేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ గ్రాఫిక్స్ని మొదలుపెట్టారని అంటున్నారు. ఇక మరోవైపు చూస్తే ప్రభుత్వం సోషల్ మీడియాలో పోస్టుల మీద నియంత్రణ విధిస్తామని బెదిరిస్తోంది. అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియాను కట్టడి చేయాలని అనుకుంటోందని వారు అంటున్నారు. ఆ రకంగా బెదిరింపులు ఎందుకని వారు ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే గ్రాఫిక్స్ని రిలీజ్ చేసి వదిలినప్పుడు తాము కూడా వాటి మీద కౌంటర్ కామెంట్స్ చేస్తామని అంటున్నారు. నిజానికి నిర్మాణాలన్నీ వాస్తవంగా ఉండాలని, వాటిని కట్టాల్సిన చోట కడితే అందరికీ బాగుంటుంది అని అంటున్నారు. ముందు ఆ దిశగా అభివృద్ధి కార్యక్రమాలలో స్పీడ్ పెంచాలని వారు సూచిస్తున్నారు. గ్రాఫిక్స్లో ఐదు నిమిషాలలో అంతా చూపించవచ్చు, కానీ ఆ కట్టడాలు రియల్గా పూర్తయ్యేదానికి చాలా కాలం పడుతుందని అంటున్నారు. అందువల్లనే టెంపరీగా జనాలకు ఆనందం కలిగించేందుకు ఈ గ్రాఫిక్స్ని ముందుకు తెస్తున్నారని, ఈ రోజున కనుల విందుగా ఉన్న ఈ గ్రాఫిక్స్ డిజైన్లు రియాలిటీలో కూడా మెరవాలి అంటే స్పీడ్గా సర్కారు పనిచేయాలని అంటున్నారు. ఏది ఏమైనా ఏపీలో మరోమారు గ్రాఫిక్స్ మీద రచ్చ అయితే మొదలైంది. మరి కౌంటర్గా వైసీపీ నుంచి కూడా కొత్త గ్రాఫిక్స్, కొత్త డిజైన్లు మరిన్ని వచ్చినా ఆశ్చర్యం లేదని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.